డిసెంబర్ 20 యోహాను సువార్త 21వ అధ్యాయము 15 నుండి 17 వచనములు. బాప్తిస్మం తీసుకున్న స్త్రీ లేదా పురుషుడు కేవలం నిజమైన క్రైస్తవుడు మాత్రమే కాదు, అతడు అంతకంటే మించినవాడు. అతడు ఆదివారం నాడు సంఘానికి ఆచారపరంగా వెళ్ళి వారమంతా దేవుడు లేనట్లుగా జీవించేవాడు కాదు. సాంప్రదాయం క్రైస్తవ్యం కాదు. అజ్ఞానపూరితమైన పెదాల ఆరాధన నిజమైన భక్తి కాదు. ఇశ్రాయేలు సంబంధులందరూ ఇశ్రాయేలీలు కారు అని లేఖనం స్పష్టంగా తెలియజేస్తుంది. రోమా 9:6. ఈ పదాల క్రియాశీలక పాఠం స్పష్టం, సహజం. దృశ్యమైన క్రీస్తు సంఘంలో సభ్యులైన వారంతా నిజమైన క్రైస్తవులు కాదు. తన హృదయంలో, జీవితంలో భక్తిని కలిగి ఉన్నవాడే నిజమైన క్రైస్తవుడు. అతడు తన హృదయంలో ఆ భక్తిని అనుభవిస్తాడు. దాన్ని ఇతరులు అతని ప్రవర్తనలో, జీవితంలో చూస్తారు. అతడు తన పాపాన్ని, దోషాన్ని, చెడుతనాన్ని గ్రహించి మారుమనస్సు పొందుతాడు. అతడు తన ఆత్మకు అవసరమైన రక్షకునిగా యేసుక్రీస్తును స్వీకరించి ఆయనకు తన జీవితాన్ని అప్పగిస్తాడు. అతడు శారీరక పాప అలవాట్లను ప్రాచీన పురుషునితో పక్కన పెట్టి నూతన పురుషుణ్ణి ధరిస్తాడు. అతడు పరిశుద్ధమైన క్రొత్త జీవితాన్ని జీవించి లోకానికి, శరీరానికి, అపవాదికి విరోధంగా పోరాడుతాడు. క్రీస్తే స్వయంగా అతని క్రైస్తవ్యానికి మూలరాయి. అనేక పాపాల క్షమాపణ కోసం దేన్ని నమ్ముతాడో అతన్ని అడగండి. క్రీస్తు మరణాన్ని నమ్ముతానని అతను చెబుతాడు. తీర్పు దినాన నిర్దోషిగా నిలబడడానికి ఏ నీతిలో నిరీక్షణ ఉంచుతాడో అతన్ని అడగండి. క్రీస్తు నీతిలో అని అతడు చెబుతాడు. తన జీవితాన్ని ఏ విధానంతో నిర్మించుకుంటాడో అతన్ని అడగండి. అది క్రీస్తు మాదిరితో అని అతడు చెబుతాడు. కానీ వీటన్నిటితో పాటు నిజమైన క్రైస్తవునిలో ప్రాముఖ్యంగా వింతైనది ఒకటి ఉంది. అది క్రీస్తు పట్లున్న ప్రేమ. నిజమైన క్రైస్తవుని గుణంలో జ్ఞానం, విశ్వాసం, నిరీక్షణ, భయభక్తులు, విధేయత ఉంటాయి.
కానీ ఒకవేళ అతడు దైవిక ప్రభువు పట్లున్న తన ప్రేమను విస్మరిస్తే అతని చిత్రం అసంపూర్ణంగా ఉంటుంది. అతడు తెలుసుకుని నమ్మి లోబడడం మాత్రమే కాదు, అతడు దీన్ని మించి చేస్తాడు. అతడు ప్రేమిస్తాడు. ధ్యానం కోసం: వాక్యం పట్లున్న ప్రేమ క్రీస్తు పట్లున్న మీ వైఖరిని తగినంతగా తెలియజేస్తుందా?